నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము పంచాశీతితమః సర్గః, ఎనభై ఐదవ సర్గ. గుహ భరత సంవాదము, భరతుని శోకము. ఏవముక్తస్తు భరతో నిషాదాధిపతిం గుహం ప్రత్యువాచ మహాప్రాజ్ఞో వాక్యం హేత్వర్థ సంహితం. మహాబుద్ధిశాలి అయిన భరతుడు ఆ మాటలు విని నిషాదాధిపతి అయిన గుహునితో యుక్తియుక్తము మంచి అర్థము కలది అయిన వాక్యము పలికెను. ఊర్జితః ఖలు తే కామః కృతో మమ గురోః సఖే యో మే త్వమీదృశీం సేనామేకోభ్యర్చితుమిచ్చసి. మా అన్నగారి మిత్రుడవైన ఓ గుహుడా, ఇంత సేనకు నీ ఒక్కడివే ఆతిథ్యము ఇయ్యవలెనని కోరుచున్నావు. నీ అభిలాష ఎంత గొప్పది. ఇత్యుక్త్వా తు మహాతేజా గుహం వచనముత్తమం అబ్రవీద్భరతః శ్రీమాన్ నిషాదాధిపతిం పునః. మహాతేజశాలి శ్రీమంతుడు అయిన భరతుడు గుహునితో ఇట్లు పలికి మరల అతనితో ఇట్లు పలికెను. కతరేణ గమిష్యామి భరద్వాజాశ్రమం గుహ గహనోయం భృశం దేశో గంగానూపో దురత్యయః. ఓ గుహుడా, జలముతో నిండిన ఈ గంగా తీర ప్రాంతము ప్రవేశింపశక్యము కానిది, దాటుటకు కష్టమైనది. నేను ఏ మార్గమున భరద్వాజాశ్రమమునకు వెళ్ళవలెనో చెప్పుము. తస్య తద్వచనం శ్రుత్వా రాజపుత్రస్య ధీమతః అబ్రవీత్ ప్రాంజలిర్వాక్యం గుహో గహన గోచరః. ధీమంతుడైన ఆ భరతుని మాటలు విని అరణ్య సంచారి అయిన ఆ గుహుడు చేతులు జోడించి ఇట్లు పలికెను. దాశాస్త్వానుగమిష్యంతి ధన్వినః సుసమాహితాః అహం త్వానుగమిష్యామి రాజపుత్ర మహాయశః.
కీర్తిమంతుడవైన రాజకుమారా, ఈ దాస్యులు అనగా పల్లెవారు ధనుర్ధారులై జాగరూకులై నీ వెనుక వచ్చెదరు, నేను కూడా వచ్చెదను. కచ్చిన్న దుష్టో వ్రజసి రామస్యాక్లిష్టకర్మణః ఇయం తే మహతీ సేనా శంకాం జనయతీవ మే. నీవు శ్రమపడకుండా పనులు చేయగల రామునికి కీడు తలపెట్టి అచటికి వెళ్ళుటలేదు కదా. నీ విశాల సైన్యమును చూడగా నాకు శంక కలుగుచున్నది. తమేవమభిభాషంతమాకాశ ఇవ నిర్మలః భరతః శ్లక్ష్ణయా వాచా గుహం వచనమబ్రవీత్. ఆకాశము వలె నిర్మలుడైన భరతుడు ఈ విధముగా మాటలాడుచున్న గుహునితో మృదువుగా ఇట్లు పలికెను. మా భూత్ సకాలో యత్కృష్టం నమాం శంకితుమర్హసి. రాఘవ సహి మే భ్రాతా జ్యేష్ఠ పితృసమోమతః. రాముని విషయమున అపచారము తలపెట్టు దుష్కాలము ఎన్నడునూ రాకుండుగాక. నా జ్యేష్ఠ సోదరుడైన ఆ రాముడు నాకు తండ్రి వంటివాడు కదా. తం నివర్తయితుం యామి కాకుత్స్థం వనవాసినం బుద్ధిరన్యానతే కార్యా గుహ సత్యం బ్రవీమితే. వనములో నివసించుచున్న ఆ రాముని వెనుకకు తీసుకుని వచ్చుటకై వెళ్ళుచున్నాను. ఓ గుహుడా, నీవు మరొక విధముగా తలవకుము, సత్యము చెప్పుచున్నాను. సతు సంహృష్టవదన శ్రుత్వా భరత భాషితం పునరేవాబ్రవీద్వాక్యం భరతం ప్రతిహర్షితః. ఆ గుహుడు భరతుని మాటలు విని సంతోషించి వికసించిన ముఖముతో మరల ఆతనితో ఇట్లు పలికెను. ధన్యస్త్వం నత్వయా తుల్యం పశ్యామి జగతీతలే అయత్నాదాగతం రాజ్యం యస్త్వం త్యక్తుమిహేచ్ఛసి. అప్రయత్నముగా లభించిన రాజ్యమును కూడా విడచివేయవలెను అని కోరుచున్నావు. నాకు ఈ లోకములో నీ వంటి వాడు ఎవ్వడునూ కనబడుటలేదు. శాశ్వతీ ఖలు తే కీర్తిర్లోకాననుచరిష్యతి యస్త్వం కృచ్ఛగతం రామం ప్రత్యానయితుమిచ్ఛసి. కష్టాలలో ఉన్న రాముని తిరిగి వెనుకకు తీసుకుని రావలెను అని కోరుచున్న నీ కీర్తి శాశ్వతముగా లోకములలో వ్యాపించగలదు. ఏవం సంభాషమాణస్య గుహస్య భరతం తదా బభౌ నష్టప్రభ సూర్యో రజనీ చాభ్యవర్తత.
గుహుడు ఈ విధముగా భరతునితో మాటలాడుచుండగా సూర్యుని కాంతి తగ్గెను. ఇంతలో రాత్రి కూడా వచ్చెను. సంనివేశ్య సతాం సేనాం గుహేన పరితోషితః శత్రుఘ్నేన సహ శ్రీమాన్ శయనం సముపాగమత్. శ్రీమంతుడైన ఆ భరతుడు సేనను తగు విధముగా విడిది చేయించి గుహుని సేవలకు సంతోషించుచు శయనించెను. శత్రుఘ్నుడు కూడా శయనించెను. రామచింతామయ శోకో భరతస్య మహాత్మనః ఉపస్థితో హ్యనర్హస్య ధర్మప్రేక్షస్య తాదృశః. మహాత్ముడు ధర్మదృష్టి కలవాడు అట్టి శోకమునకు తగనివాడు అయిన ఆ భరతునకు రాముని గూర్చిన విచారము అను శోకము కలిగెను. అంతర్దాహేన దహన సంతాపయతి రాఘవం వనదాహాభిసంతప్తం గూఢోగ్నిరివ పాదపం. అడవి కాలిపోయినప్పుడు శుష్కించిన వృక్షమును లోపల దాగియున్న అగ్ని కాల్చివేసినట్లు భరతుని దుఃఖాగ్ని లోలోన తపింపచేయుచూ బాధపెట్టెను. ప్రసృత సర్వగాత్రేభ్యః స్వేదం శోకాగ్ని సంభవం యథా సూర్యాంశు సంతప్తో హిమవాన్ ప్రసృతో హిమం. సూర్యుని కిరణములచే వేడెక్కిన హిమవత్ పర్వతము నుండి మంచు కారుచున్నట్లు ఆతని అన్ని అవయవముల నుండి శోకాగ్ని వలన పుట్టిన చెమట కారుచుండెను. ధ్యాన నిర్దరశైలేన వినిశ్వసిత ధాతునా దైన్యపాదప సంఘేన శోకాయాసాధిశృంగిణా ప్రమోహానంత సత్వేన సంతాపౌషధి వేణునా ఆక్రాంతో దుఃఖశైలేన మహతా కైకయీసుతః. దుఃఖము అనడు మహాశైలము ఆ భరతుని ఆక్రమించెను. ఏదియో ఆలోచించుటే ఆ పర్వతమునందలి భేదింపరాని శిలలు, ఆ నిట్టూర్పులే ధాతువులు, దైన్యమే వృక్ష సముదాయము, శోకము ఆయాసము మనస్తాపము అనునవి దాని శిఖరములు, మోహమే అనంతమైన జంతు సముదాయము, సంతాపమే దానిపైనున్న ఓషధులు వేణువులు. వేణువులు అనగా వెదురుకర్రలు. వినిశ్వసన్వై భృశదుర్మనాస్తతః ప్రమూఢ సంజ్ఞః పరమాపదం గతః శమం న లేభే నరర్షభోయూథ హతో యథర్షభః. అప్పుడు నరులలో శ్రేష్ఠుడైన ఆ భరతుడు దుఃఖపీడితమైన మనస్సుతో నిట్టూర్చుచూ ఏమి చేయవలనో తోచక గొప్ప ఆపదలో చిక్కుకొని హృదయజ్వరముచే పీడితుడై తన గుంపులోని వృషభములచే పీడింపబడిన ఒక వృషభము వలె మనశ్శాంతిని పొందలేకపోయెను. గుహేన సార్ధం భరతః సమాగతో మహానుభావః సజనః సమాహితః సుదుర్మనాస్తం భరతం తదా పునః గుహ సమాశ్వాసయదగ్రజం ప్రతి. మహానుభావుడైన ఆ భరతుడు ఏకాగ్రచిత్తుడై రాముని తలచుచూ పరివార సహితుడై గుహుని చేరియుండెను. అప్పుడు దుఃఖార్తుడైన ఆ గుహుడు భరతుని అన్నగారి విషయమున మరల ఓదార్చెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే పంచాశీతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.